V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తుఫాన్ హెచ్చరికలను దృష్టిలో పెట్టుకొని అధికారులంతా సర్వం సిద్ధంగా ఉన్నామన్నారు తెనాలి తహసీల్దార్ గోపాలకృష్ణ. ఇప్పటికే వివిధ శాఖల అధికారులతో సమావేశపరిచి అప్రమత్తం చేశామన్నారు. లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలను తరలించే విషయంలో అధికారులంతా సిద్ధంగా ఉన్నారని చెప్పారు తహసీల్దార్. అత్యవసరమైతే తప్ప బయటకు రాకండి అని హెచ్చరించారు తహసీల్దార్ గోపాలకృష్ణ. ఈ మేరకు గుంటూరు జిల్లా కలెక్టర్ కొలకలూరు, తెనాలి, కొల్లిపర, ఈమని ప్రాంతాల్లో పర్యటిస్తున్నారని చెప్పారు. ఇప్పటికే ప్రత్యేక అధికారిని నియమించి అన్ని ప్రాంతాలను పరిశీలిస్తున్నట్లు చెప్పారు. ప్రజలకు ఎటువంటి సమాచారం అందినా వెంటనే తమకు తెలియజేస్తే ఆ ప్రాంతానికి వచ్చి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు తహసీల్దార్. రైతు బజారు ప్రాంతాల్లో ప్రజలు ముందు జాగ్రత్త చర్యలుగా కూరగాయలు కొనుక్కునేందుకు పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. నిత్యావసర వస్తువులు సైతం 3-4 రోజులకు నిల్వ ఉంచుకునేలా కొనుగోలు చేస్తున్నారు. పెద్ద పెద్ద చెట్ల కొమ్మలు విరిగి రోడ్ల మీద పడకుండా ముందు జాగ్రత్త చర్యలతో విద్యుత్ శాఖ నరికేస్తున్నారు. కరెంటు పోతే వెంటనే చర్యలు తీసుకునే ఏర్పాట్లు చేశారు. తెనాలి పురపాలక సంఘం ఆధ్వర్యంలో పలు ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలను గుర్తించి వారిని తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. వర్షపు నీరు పోయే విధంగా మురుగు కాలువలు పూడికలు తీస్తున్నారు. మంత్రి నాదెండ్ల మనోహర్ తెనాలిలో లేకపోయినా ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతూ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ప్రజలకు సమర్థవంతమైన సేవలందించేందుకు పోలీసు శాఖను సిద్ధం చేశామని డిఎస్పీ జనార్దన్ రావు తెలిపారు. పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసినట్టు చెప్పారు. రేపు రాత్రికి తుఫాన్ తీరం దాటే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దని, ఏ అవసరం ఉన్నా సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్, తహసీల్దార్, మున్సిపల్ కార్యాలయాల్లో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్లకు తెలియజేయవచ్చునని తహసీల్దార్ చెప్పారు.
మోంతా సైక్లోన్ సందర్భంగా ఇప్పటికే జిల్లా యంత్రాంగం మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇన్స్ట్రక్షన్స్ అన్ని డిపార్ట్మెంట్స్కి ఇచ్చున్నారు. ఒక 2 డేస్ నుంచి దీని మీద ప్రిపేర్ అవుతూ ఉన్నాం. ఈ సైక్లోన్ని ఎలా ఎదుర్కోవాలనే విషయంలో మనకి మండలానికి ప్రత్యేకంగా డిఎం సివిల్ సప్లైస్ మేడం తులసి గారిని అపాయింట్ చేశారు కలెక్టర్ గారు. మేడం కూడా నిన్నటి నుంచే విలేజెస్లో రోమింగ్ చేస్తూ ఉన్నాం. మనకి ఇప్పటికే కలెక్టర్ గారు ఇందాక కొలకలూరు కూడా విజిట్ చేశారు. కొలకలూరు బీసీ కాలనీ, అట్లాగే కొమ్మమూరు కెనాల్ బండ్ మీద ఉన్న కొన్ని వల్నరబుల్ ఫ్యామిలీస్ని వాళ్ళని ఎలా షిఫ్ట్ చేయాలనేది కూడా చెప్పారు. మేము కూడా ఆల్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ మీటింగ్స్ కన్వీన్ చేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా కొలకలూరు, బుర్రిపాలెం, గుడివాడ కొన్ని ప్రదేశాల్లో కొంచెం ఊరికి బయటగా ఉండే కాలనీస్లో ఈ వర్షం పడినప్పుడు ఎట్లాంటి వాళ్ళని ఏమన్నా ఎక్కడికన్నా షిఫ్ట్ చేయాలంటే దగ్గరలో ఉన్న జెడ్పీ హై స్కూలు, ఎలిమెంటరీ స్కూల్స్ని మన విఆర్ఓల సహకారంతో సిద్ధం చేసి పెట్టాం. అట్లాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఆ డిపార్ట్మెంట్ కీస్ అన్ని మన విఆర్ఓస్ కంట్రోల్లో ఉంచమని ఇప్పటికే మీ అందరికీ తెలిసిన విషయమే. స్కూల్కి సెలవులు ఇచ్చేశారు. బట్ పిల్లలకి సెలవులు కానీ టీచర్స్ అందుబాటులో ఉంటారు ఆ పర్టికులర్ టైంలో. సో టీచర్ల సర్వీస్ కూడా అవసరమైతే ఆ స్కూల్లో ఎవరినైనా మనం ఎవాక్యుయేట్ చేసి తీసుకొచ్చి పెట్టినప్పుడు వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అట్లాగే ఒక్కొక్క డిపార్ట్మెంట్, ఏ ఏ డిపార్ట్మెంటు అన్ని రూపాల్లోనూ జిల్లా యంత్రాంగం ఆల్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసింది. ఇప్పటికే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి కొత్తగా కరెంట్ పోల్స్ కానివ్వండి, అట్లాగే ట్రాన్స్ఫార్మర్స్, బ్యాకప్ టీమ్స్ని భారీ ఎత్తున మన ఏఈలు, డిఈలు అందరూ ఈఈ గారు కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. వారిని కూడా వాళ్ళ మెన్ అండ్ మెటీరియల్తో సిద్ధంగా ఉన్నాం. అలాగే మనం ఐసిడిఎస్, అట్లాగే ఓల్డ్ ఏజ్ పీపుల్ ఎంతమంది ఉన్నారు ఏంటి వివరాలు కూడా తెప్పించేసుకున్నాం నిన్న ఈ పాటికి. మనం ఆ అన్ని రూపాల్లోనూ ఎవరైతే వల్నరబుల్ కేటగిరీలో ఉంటారో, ఒకవేళ ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఉన్నా కానివ్వండి, చిన్నపిల్లల తల్లులు ఉన్నా వాళ్ళందరినీ ఎలాగా ఏదన్నా అవసరమైతే ఎట్లా షిఫ్ట్ చేయాలనేది కూడా మాకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. మరి అట్లాగే మనం ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి ఇప్పటికే ఏమైతే సరుకులు అవసరమో అవన్నీ కూడా ఎఫ్పి షాపుల్లోకి చేర్చుకున్నాం. సో ప్రజలందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. తెనాలి మండలంలో అన్ని శాఖల వైపు నుంచి మేము సిద్ధమై ఉన్నాం. మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ నుంచి మున్సిపల్ కమిషనర్ గారు ఇప్పటికే అన్ని ఎక్కడైతే మన చంద్రబాబు నాయుడు కాలనీ ఇట్లాంటి కొన్ని లో లయింగ్ ప్రాంతాలు ఉన్నాయో అక్కడ జేసీబీతో వర్క్ చేయించి కొంచెం నీటి ఫ్లో ఎక్కువగా మనకి 195 సెంటీమీటర్స్ పడే అవకాశం ఉందని మనకు ప్రెడిక్షన్ ఉంది. బాగా వర్షం పడినా కానీ నీళ్ళు ఎక్కడా కొంచెం ఒక 1 or 2 hours నిలబడ్డా ఎక్కడా అవకాశం లేకుండా అయిపోయే విధంగా కూడా చర్యలు మున్సిపల్ కమిషనర్ గారు కూడా తీసుకున్నారు. ఇప్పటికే ఎండిఓ గారు, మన స్పెషల్ ఆఫీసర్ గారు కొలకలూరు, బుర్రిపాలెం, గుడివాడ లాంటి ప్రాంతాలను విజిట్ చేస్తున్నాం. అంగలకుదురు కూడా ఒక వల్నరబుల్ ఫ్యామిలీస్ ఉన్నాయి కాలువకట్ట దగ్గర. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మేము యంత్రాంగం అంతా మా నెంబర్స్ అంతా కంట్రోల్ రూమ్ ఇప్పటికే ఏర్పాటు చేయబడింది తహసీల్దార్ కార్యాలయంలో, అట్లాగే మున్సిపల్ కార్యాలయంలో. సో ఈ నెంబర్లన్నీ కూడా మీడియాకు రిలీజ్ చేసాం. దయచేసి నేను ప్రజల్ని కోరుకుంటుంది ఏంటంటే అత్యవసరమైతే తప్ప బయటికి రాకండి. మనకి సుమారు రేపు ఎల్లుండి కూడా, అంటే ఈరోజు బిగిన్ అయింది ఇప్పుడే వర్షం, 3 డేస్ ఈ రెయిన్ఫాల్ ఉండే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా అవసరమైతేనే బయటికి రండి, కానీ అవకాశం ఉన్నంత మేరకు బయటికి రావద్దు. సరే, ఒకవేళ ఏదన్నా ఎక్కడైనా విపత్కర పరిస్థితి ఎదురైనా మీరు చూసినా వెంటనే అధికార యంత్రాంగానికి, police, revenue, medical and health, any department, ఎవరికి మాలో ఎవరికి చిన్న కమ్యూనికేషన్ వచ్చినా, వాట్సాప్ మెసేజ్, టెక్స్ట్ మెసేజ్ వచ్చినా మేము సిద్ధంగా ఉంటాం. ఎప్పుడైనా రెస్క్యూకి కానీ ఎప్పుడు రావాలన్నా సిద్ధంగానే ఉంటాం. దయచేసి మీడియా మిత్రులను కూడా కోరుకునేది ఏంటంటే ఎటువంటి పుకార్లని నమ్మొద్దు, ఆథెంటికేటెడ్గా తెలుసుకొని ప్రచురించాలని విజ్ఞప్తి చేస్తున్నా. టక్కన ఏదో జరిగిపోయింది, ఏదో జరగబోతుంది అనే ఒక ప్రెడిక్షన్ రిలేటెడ్గా న్యూస్లు బయటకు ఇవ్వకండి. అలాంటిది ఏంటంటే ప్యానిక్, ఇట్లాంటి డిజాస్టర్ మేనేజ్మెంట్లో మెయిన్గా సిచ్యువేషన్ ప్యానిక్గా మార్చకూడదు మనం. చిన్నదైనా పెద్దదైనా మేము అటెండ్ అవుతాం, అధికార యంత్రాంగం ఉన్నాం కాబట్టి. ఇప్పటికే మా గౌరవనీయులైన మంత్రి గారు నాదెండ్ల మనోహర్ సార్ కూడా మాతో ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నారు, జిల్లా కలెక్టర్ గారు పర్యవేక్షిస్తూ ఉన్నారు, జాయింట్ కలెక్టర్ గారు పర్యవేక్షిస్తూ ఉన్నారు, సబ్ కలెక్టర్ గారు ఇప్పటికే అన్ని మండలాలు తిరుగుతూ అధికారులతో మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ తుఫాను ఎఫెక్ట్ ఎలా ఉన్నా మేమందరం ప్రజలకు అండగా ఉంటాం. అధికార యంత్రాంగం, all departments, medical and health కూడా ఇక్కడే ఉన్నారు. సో ఈ సిచ్యువేషన్ త్వరగా కంబాట్ చేస్తాము. ప్రజలందరూ ధైర్యంగా ఉండాలని, ఇది పెద్దగా విపత్తు ఏమి కాదని చెప్పేసి నేను తెలియజేస్తాను. Thank you.
మనకి ఎప్పటి నుంచి వర్షం స్టార్ట్ అయ్యారు?
ఈరోజు ఇప్పటికే చిన్న చిరుజల్లులు పడుతున్నాయి. ఇంకో 2 డేస్ సాయంత్రంకి నైట్ నుంచి బిగిన్ అవ్వచ్చు. కొంచెం విండుతో కూడుకున్న వర్షం వస్తుందని ప్రొడక్షన్ ఉంది మనకి. సో ఎనీహౌ మనకి మెయిన్గా ఈ వర్షం పడినప్పుడు అన్నిటికంటే ముఖ్యం కరెంటు. ఆ కరెంటు పోయినప్పుడు మాత్రం కొంచెం పదే పదే మా వాళ్ళకి, మా టీంకి ఎట్లా ఉంటుందంటే ఎక్కడన్నా వైరు తెగిపోయింది అనుకోండి, మన వాళ్ళకి సమాచారం వచ్చి వెళ్ళి దాన్ని చేసేలోపు ఒక హాఫ్ అన్ అవర్ 10 మినిట్స్ తీసుకుంటారు. దాన్ని కంగారు పడేసి కొవ్వొత్తులు అట్లాంటివి దగ్గర పెట్టుకోండి. ఆల్మోస్ట్ ఇప్పుడు అందరికీ మన అర్బన్లో కానీ లోకల్లో కానీ ఇన్వర్టర్స్ అవి ఉన్నాయి. హవేవర్ కొంచెం మా వాళ్ళకి కూడా టైం ఇవ్వండి. మేము కూడా ఆ డిపార్ట్మెంట్ వైపు నుంచి ఎక్కువగా టీముని పెట్టుకొని ఉన్నాం. ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, పోల్స్ కావచ్చు, అన్నీ అవసరమైన దానికంటే ఒక సఫిషియెంట్గానే ఉన్నాయి మన దగ్గర. సో తెనాలి ప్రాంతంలో, తెనాలి మండలంలో ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మేము చూసుకుంటాం అన్ని శాఖల వైపు నుంచి.